Hello friends, welcome to my channel. Brahmamudi సీరియల్లో అప్పుని తర్వాత కళ్యాణ్ని ఇంటికి తీసుకురాచ్చే ప్రయత్నంలో వరలక్ష్మి వ్రతాన్ని అడ్డు పెట్టుకొని ఎలాగైనా అప్పు కళ్యాణ్ని ఇంటికి తీసుకురావాలనేటువంటి ప్రయత్నం దుగ్గిరాల కుటుంబమైనటువంటి సీతారామయ్య గారు, తర్వాత ఆయన భార్య ఇందిరా గారు ప్రయత్నాలు మొదలుపెట్టారు. తన కోడళ్ళైనటువంటి కావ్య, స్వప్న, తర్వాత అప్పును ముగ్గురు కలిసి వరలక్ష్మి వ్రతం చేస్తే చాలా సంతోషపడి మేము చివరి చూపు చూసి హాయిగా కళ్ళు మూస్తామని సీతారామయ్య గారు, ఇందిరా గారు కలలుకంటున్నారు. అదేవిధంగా అప్పుని కళ్యాణ్ను తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో ఒక భాగమని వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అంతా డిస్కషన్ చేసుకుంటుండగా దానికి ధాన్యలక్ష్మి కూడా ఓకే చెప్పేశారు. ఎలాగైనా కూడా అలాగైనా కూడా నా కొడుకు వచ్చి అంతకంటే సంతోషం ఏముంది అని ధాన్యలక్ష్మి గారు కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే ధాన్యలక్ష్మి తర్వాత రుద్రాణి వారు ఒకరికొకరు మాట్లాడుకుంటూ, ఏంటి వదిన యాక్సెప్ట్ చేసినట్టేనా, అప్పును ఇంటికి పిలుచుకురావడం ఓకేనా, నీకు ఇష్టమేనా అని ధాన్యలక్ష్మిని అడగ్గా, అదేలాగైతుంది, పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే, కోల్లి కోల్లి, నా పగ పగనే అంటూ ఇంటికి వచ్చి రాగానే అప్పును గెంటేసి నువ్వు నాకు కోడలుగా పనికిరావు అని మొహం మాటం లేకోకుండా మొహం మీదనే చెప్పేస్తానంటూ ధాన్యలక్ష్మి పలుకులు పలుకుతుంది. ఇది ఇలా ఉండగా ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం చాలా హ్యాపీగా హ్యాపీ మూడ్లో ఫీల్ అవుతారు. అదేవిధంగా రాజు కావ్యాలు కూడా వారు ఇద్దరిని పిలుచుకురావడానికి ఒకరికొకరు శతవిధాల ప్రయత్నం చేస్తారు. మరి ఈ ప్రపోజల్కు అప్పు కళ్యాణ్లు వరలక్ష్మి వ్రతానికి వస్తారా రారా అనేది మాత్రం రాబోయేటువంటి నెక్స్ట్ ఎపిసోడ్లో చూడవలసిందే. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for all watching this video.